Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే రోడ్ సైడ్ బండి మీద పెట్టే మెత్తటి పకోడీ అనమాట. ఎట్లా చేస్తారు ఏంటి అనేది అయితే నేను కూడా ఒకసారి ట్రై చేసి అయితే మీతో అయితే వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. మనము బయట ఎట్లా తింటామో సేమ్ అదే టైప్ అనమాట. వర్షాకాలంలో మెయిన్గా చల్లగా ఉండేటప్పుడు ఎట్లాగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది కదండి. ఇంకా లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో దీనిలోకి అయితే ముందుగా ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. అట్లాగే ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం అనమాట. సో ఇవి ఉంటే చాలా బాగుంటుంది అనమాట. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా ఇప్పుడు కట్ చేసినవన్నీ అయితే కలిపి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అయితే వేసుకుంటున్నానండి. ఈ మెత్తటి పకోడీకి ఏంటంటే ఆనియన్స్ కొద్దిగా మధ్యలో చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అదే ఆనియన్ పకోడీకి అయితే ఎక్కువ ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి, మెత్తని పకోడీకి కొద్దిగా తక్కువ అనమాట. ఇంకా నేను అవంతా కలిపి ఒక మిక్సింగ్ బౌల్లో వేసిన తర్వాత రెండు కప్పుల దాకైతే శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. మెత్తని పకోడీకి శనగపిండే కాకుండా కొద్దిగా బియ్యం పిండి ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక రెండు స్పూన్ల దాకైతే వేసుకొని మంచిగా అయితే ఆనియన్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునేటట్టు కొద్దిగా అయితే నేను కలుపుకుంటున్నానండి. అట్లా కలిపిన తర్వాత అందులోకైతే కొద్దిగా వాము ఉంటుంది కదా, మీ దగ్గర వాము కానీ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా లైట్గా జీలకర్ర కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నానండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని. ఇంకా అందులో తర్వాత అయితే కొద్దిగా కారము, చిటికెడు పసుపు, అట్లాగే కొద్దిగా సాల్ట్ అనమాట. మీ దగ్గర వంట సోడా ఉంటే వంట సోడా కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఓకే. ఇంకా మీ దగ్గర ఉన్న వాటితో వేసుకోవాలన్నమాట. ఇంకెక్కడైతే నేను కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని ఒక స్పూన్ దాకా అయితే కారం పసుపు వేసుకొని మంచిగా అయితే కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకొని అయితే కలుపుకుంటున్నానండి. ఫైనల్గా అయితే ఇట్లాగైతే కలిపేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకొక పక్కన మాట బండి అయితే పెట్టుకొని స్టవ్ మీద దానికి తగ్గట్టుగా కావాల్సిన వరకు అయితే ఆయిల్ అనేది వేసుకుంటున్నాను అనమాట. మనకి ఈ పకోడీ వేయాలి వేసేటప్పుడు ఆయిల్ అంత బాగా వేడెక్కితే మనకి అంత క్రిస్పీగా బాగా వస్తుంది అనమాట పకోడీ అనేది. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను కొద్ది కొద్దిగా అయితే అట్లాగైతే పకోడీ అనేది వేసుకుంటున్నానండి. చాలా బాగా వచ్చింది. ఇంకా అట్లాగా మనం వేసేటప్పుడు కొద్దిగా దూరం నుంచి వేసుకుంటేనే మంచిది, ఎందుకంటే ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు మనకు కొద్దిగా చేతికైతే తగులుతుంది కదా. అట్లా కాకుండా స్లోగా వేసుకొని అయితే అట్లా కలుపుకోవాలి. కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చేటప్పటికి మనం దాన్ని తీసుకొని అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. అట్లాగా నేను నా దగ్గర ఉన్న పిండి అంతా అట్లాగా త్రీ టైమ్స్ దాకా అయితే వేసుకుంటున్నాను అనమాట. సో నార్మల్గా ఏది వండినా కూడా ఆయిల్ అనేది చాలా వరకు తక్కువ క్వాంటిటీనే వాడుతాను. అట్లాగా ఆ తక్కువ క్వాంటిటీలోనే చాలా వరకు అంటే మన దగ్గర ఎంత ఉంది అదంతా కొద్ది కొద్దిగా అయితే వేసుకొని అయితే వేయించుకుంటాను అనమాట. ఇక్కడైతే ఫస్ట్ రౌండ్ అయితే వేసేసాను కదా, ఇంక ఇది రెండోసారి వేసిందనమాట. కొద్ది కొద్దిగానే అట్లాగైతే వేసుకుంటున్నాను అనమాట. సో మొత్తానికి ఒక మూడు సార్లు అయితే వచ్చిందనమాట నేను కలుపుకో కలిపి పెట్టుకున్న శనగపిండి అంతా. సో ఫైనల్గా అనేది నాకు చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. టేస్ట్ అయితే ఇంకా మామూలుగా లేదు. మనం వేసిన అల్లం ఫ్లేవర్ కానీ వాము కానీ తినేటప్పుడు చాలా బాగా వచ్చిందనమాట ఫ్లేవరు. నేనైతే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా అనేది నాకు సెట్ అయిందండి. ఈ మధ్య వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఈవినింగ్ టైంలో మన పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. సో నాకు ఫస్ట్ టైం చేసినా కూడా అచ్చం రోడ్ సైడ్ బండి మీద పెట్టే మెత్తని పకోడీ లాగే వచ్చిందనమాట. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే ఫైనల్గా ఇంత పకోడీ అయితే చేశాను అనమాట. మీకైతే చూపిస్తున్నాను చూడండి. అసలు లోపల అసలు ఎంత బాగుందో, జస్ట్ మనం చేత్తో ఇట్లా అంటే చాలు అంత బాగా అనమాట. అసలు లోపల ఉడకదు అనే ఇది లేకుండా మంచిగా కుక్ చేసుకున్నాను కదా, మీకైతే చూపిస్తున్నాను చూడండి. లోపల కూడా చాలా బాగా కుక్ అయ్యి టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్ అనమాట. పర్ఫెక్ట్గా నాకైతే సెట్ అయిందనమాట ఫస్ట్ టైం చేసినా కూడా మెత్తని పకోడీ అనేది. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. ఎవరైనా ఖచ్చితంగా చేయాలనుకుంటే తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.